నగరంలో విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ హాలుకు స్థలం కేటాయించిన రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్కు రాజమండ్రి అర్బన్ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం అధ్యక్షుడు లక్కోజీ వీరభద్రరావు, ప్రధాన కార్యదర్శి అముపోజు శివప్రసాద్, కోశాధికారి గొర్సా వెంకటరమణ, రాష్ట్ర నాయకుడు అనుపోజు వెంకటరమణ, వైసీపీ నాయకులు గుంటముక్కల రాజు, లక్కోజు ఓంకార్, ధవళేశ్వరపు రవిశంకర్ తదితరులు మాట్లాడారు. లక్కోజు వీరభద్రరావు మాట్లాడుతూ కమ్యూనిటీ హాల్ కావాలని తమ కోరిక ఇంతకాలానికి నెరవేరిందని హర్షం వ్యక్తం చేశారు. ఎంపీ భరత్ చొరవతో స్థలం కేటాయించారని కృతజ్ఞతలు తెలిపారు. అందుకే ఆయనను ఎమ్మెల్యే అభ్యర్థిగా అధిక మెజార్టీతో గెలిపించుకుంటామని వారు చెప్పారు. విలేకరుల సమావేశంలో సంఘం ఉపాధ్యక్షులు కోసూరి గోపాలరత్నం, కొమ్మోజు రాధాకృష్ణ, స్వర్ణకార సంఘం మాజీ అధ్యక్షుడు దార్ల బాలమురళీకృష్ణ, గున్నాబత్తుల ఉమామహేశ్వరరావు, వైసీపీ నాయకులు కొమ్మోజు దుర్గారావు, పొడుగు శ్రీను, తాళబత్తుల అనిల్, తాళబత్తుల ధర్మారావు, స్వర్ణకార సంఘం మాజీ అధ్యక్షులు వీర్ని వీరభద్రరావు, కడియం మోహన్ రావు, మల్లెడ త్రినాథరావు, పొనాడ వెంకటాచారి, మణిబాబు, రత్నసాయి, చరణ్, కర్రి రాము తదితరులు పాల్గొన్నారు.
మేము గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనే అందరం కూడా సమావేశమై, నా పేరు ధవళేశ్వర రవిశంకర్, తూర్పుగోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ కన్వీనర్. అయితే రెండు వేల పంతొమ్మిదిలోనే మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండ అండగా మా పెద్దలంతా కూడా ఇప్పుడు ఎవరైతే వచ్చారో అంతకన్నా ఎక్కువగా వచ్చి ఇప్పుడు కూడా అదే విధంగా హాజరవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అంటున్నారు. కానీ మా పంచవృత్తులు, విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించినటువంటి పంచవృత్తులు కూడా నైంటీ పర్సెంట్ మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వాళ్ళు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా సంపూర్ణంగా అందుతున్నాయి. వాళ్ళంతా కూడా సంతృప్తిగా ఉన్నారు.
వివిధ కుల సంఘాలకి కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం వారు అందరికీ స్థలాలు సేకరించి కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మా విశ్వబ్రాహ్మణ కులానికి కూడా ఒక కమ్యూనిటీ హాల్కి స్థలం ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం కూడా కలెక్టర్ గారి ద్వారా మాకు.
పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మా విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ ఎలక్షన్ ముందు ఏదో అట్టహాసంగా జీవో ఇచ్చారని చెప్పి మా విశ్వబ్రాహ్మణ సోదరులు కొంతమంది చెప్తున్నారండి. ఇది గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా భరత్రామ్ గారు మా కమ్యూనిటీకి సంబంధించిన వనభోజనాలు జరిగేటప్పుడు మీరు సైట్ చూసుకోండి, నేను బిల్డింగ్ కట్టించిస్తాను అని చెప్పి ఆయన ప్రతి సంవత్సరం కూడా హామీ.
ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, అన్న పెద్దలు అనుభవ వెంకటరమణ గారు చెప్పారు. దేనికంటే మరి మొన్న తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వైఎస్ఆర్సీపీని బాగా విమర్శించారు. అది విమర్శించడం కరెక్ట్ కాదు. విమర్శించాలి. ఎందుకు విమర్శించాలి? మీరు ఏదైనా చేసి ఉండి ఉంటే మీరు విమర్శించినా దానికి మీరు అర్హులు. మీరు ఏం చేయలేదు. పార్టీ పెట్టి నాకు తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై సంవత్సరాలు అయితే మీరు యాభై సంవత్సరాలు అని చెప్తున్నారు. అంటే పార్టీ పెట్టక ముందు పది సంవత్సరాలు పెద్దది, అదే మీ పెద్ద అబద్ధం. ఏమండి?
మీరు పార్టీ పది సంవత్సరాలు అబద్ధం ముందుకు వెళ్ళిపోతున్నారు. మీ నాయకుడు ఏమంటారంటే సైకిల్ పోవాలి అంటారు. మీరు కూడా అలాగే.
పేరు అనుపోజు వెంకటరమణమూర్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ని. అలాగే ఈవేళ ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం రాజమండ్రి ఎంపీ అయినటువంటి మార్గాని భరతరామ గారు రాజమండ్రి ఎంతో పురోభివృద్ధి చేస్తూ అలాగే విభిన్న కులాలకందరూ కూడా కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ఆ ఆ కమ్యూనిటీ హాల్ నిమిత్తం కూడా మాకు మా కులానికి కూడా ఒక కమ్యూనిటీ ఒక కమ్యూనిటీ హాల్ కింద నిర్మాణానికి ఒక పదిహేను సెంట్లు స్థలం ఇచ్చి ఉన్నారు. దీనికి ముఖ్య కారణం మరి భరతరామ గారు మా మీద చూపించిన అభిమానం కానీ ఆప్యాయత కానీ.
నమస్కారం పాత్రికేయ సోదరులందరికీ. ఇందులో చాలా మంది పరిచయాలు ఉన్నాయి అందరితోటి. అలాగే నా తోటి విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ పాత్రికేయుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, నాలుగు రోజుల క్రితమే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చుని మా కులంలోనే కొంతమంది విశ్వబ్రాహ్మణులంతా మా వెనకే ఉన్నారు ఉన్నారు అని చెప్పడం మాకెంతో బాధ కలిగింది. కారణం ఏంటంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా రాజశేఖర రెడ్డి గారితో ప్రయాణం చేసాం మేమంతా. ఆయన హయాంలో మేము పదవులు చేసాం. ఏదో కార్పొరేటర్ చేసి, ఒకళ్ళిద్దరు కార్పొరేటర్ చేసి వైఎస్ఆర్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి పార్టీ ఏమీ చేయలేదు విశ్వబ్రాహ్మణులకు అన్నారు. మాకు పదవులు వస్తే మేము ఎంతో మంది విశ్వబ్రాహ్మణులకు సహాయ సహకారాలు చేసాం. మేము ఏ రోజున ఇలాగ మీటింగ్ పెట్టి నేను ఒక ఇరవై ఇళ్ళు ఇప్పించాను, వంద ఇళ్ళు ఇప్పించాను అని మేము చెప్పుకోలేదు. కారణం ఏంటంటే ప్రజలు చెప్తున్నారు, మాలో ఉన్న విశ్వబ్రాహ్మణులు పేద వర్గాల్లో ఉన్న వాళ్ళందరినీ చెప్తున్నారు, పలానా ఇల్లు ఓంకారం ఇప్పించాడు, పలానా ఇల్లు ఆ గుంట ముక్కల రాజు ఇప్పించాడు, పలానా.